Swadesi Natural Products ఇది పూర్తిగా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయము ఇంకా గోశాల ఉత్పత్తులు మన స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. ఈ స్టోర్ వచ్చేసి హైదరాబాద్లోని Kukatpally housing board metro station దగ్గరలో ఒక మెట్రో స్టేషన్ నుంచి 250 మీటర్ల దూరంలో మీరు చూస్తున్నటువంటి స్టోర్ ఉంది. ఇక్కడ పూర్తి రసాయన రహితంగా పండించినటువంటి గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం, ఇది సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయ విధానం అని చెప్తారు. అట్లాగా ఇంకా గోశాలలో తయారైనటువంటి ఆవు నెయ్యి కానీ, టూత్ పౌడర్ కానీ, దోమల చక్రము ఇట్లాంటివి మనకు రోజు పొద్దున్నే లేస్తూనే టూత్ పౌడర్ దగ్గర నుంచి మొదలుపెట్టి మనం రాత్రి పడుకునేటప్పుడు వాడుకోవాల్సినటువంటి దోమల చక్రం వరకు నిత్యము రోజువారీ వస్తువుల ఉత్పత్తుల ఇది కేంద్రం. మనం ఇప్పుడు Swadesi Natural Product స్టోర్లో రోజువారీ నిత్యావసర వస్తువుల సముదాయంలో ఉన్నటువంటి స్టోర్లో మనం ఉన్నాం. ఇప్పుడు మనం సిరిధాన్యాలు అనే ఈ ప్రత్యేకమైనటువంటి ఈ భాగంలో ఉన్నాం. ఇవన్నీ కూడా శ్రీ ఖాదర్వలి గారు వాళ్ళ 28 సంవత్సరాల రీసెర్చ్లో తెలుసుకున్నటువంటి విషయం, ఆహారం ద్వారా మాత్రమే ఇప్పుడు ఉన్నటువంటి అనారోగ్యాలకు సమస్యలకి సమాధానం చెప్పారు. ఎన్ని రకాల మెడిసిన్స్ తీసుకున్నా సరే దాంట్లో ప్రతి మెడిసిన్లోనూ సైడ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. పైగా ఏ రకమైనటువంటి అనారోగ్యం తగ్గినట్టుగా చరిత్రలో లేదని వాళ్ళు నిరూపించడం జరిగింది. ఎప్పుడైతే వాళ్ళు ఆహారం ద్వారా ఆరోగ్యం సమకూరుస్తుందని తెలుసుకున్నప్పుడు ఈ ఆహారంలో మనం తీసుకున్నటువంటి ఈ సౌత్ india సైడ్ అయితే వరి రకం అనేది చాలా విపరీతమైనటువంటి పంటలు, ఆ తర్వాత ఆ వరికి విపరీతమైనటువంటి పురుగు మందులని చల్లి పండిస్తున్నటువంటి రకమే కాకుండా అవన్నీ కూడా గింజలన్నీ కూడా జెనెటికలీ మాడిఫైడ్, అంటే ఇప్పుడు అన్నీ కూడా హైబ్రిడ్ రకాల వరి ధాన్యమే మనం రోజువారీ ఆహారంలో ముఖ్య ఆహారంగా వరిని తీసుకుంటున్నాం. అది జెనెటికలీ మాడిఫైడ్ విత్తనాలతో చేసినటువంటి పంటలే కాకుండా వాటికి ఎప్పుడైతే జెనెటికలీ మాడిఫైడ్ అంటే హైబ్రిడ్ వరి వంగడాలకు పురుగు మందులు అనేది సోకుతాయి. పురుగు మందులు సోకడం కంటే ముందు పంటలు ఎదుగుదలకు కూడా స్ట్రెంగ్త్ దానికి సహజంగా బలం అనేది ఉండదు, పడిపోతూ ఉంటుంది. కనుక దానికి యూరియా ఫర్టిలైజర్ అనేది వేసి దాన్ని నిలబెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ తర్వాత పురుగులు అనేది కూడా దానికి అటాక్ చేసే విషయం ఉండడం వల్ల పురుగు మందులు అనేది కూడా దానికి వేయాల్సి ఉంటుంది. తర్వాత దాని పక్కనే కలుపు అనేది కూడా వస్తూ ఉంటుంది, కలుపు మందులు కూడా వేస్తూ ఉంటారు. ఈ విత్తనం దశలో నుంచే అవి జన్యు మార్పిడి విత్తనము, తర్వాత యూరియా ఫర్టిలైజర్ దానికి బలం కోసం నిలబెట్టడము, ఆ తర్వాత పురుగు మందులు దానికి వేయడము, ఆ తర్వాత దాని పక్కనే ఉన్నటువంటి కలుపులకు కూడా కలుపు మందులు వేయడం, ఇవన్నీ కూడా ఖచ్చితంగా మొక్కల మీద ఆ మొక్క వేర్ల నుంచి ఆ గింజలకు కూడా వచ్చేసి మన శరీరంలోకి మనం తీసుకున్నటువంటి ఆహారం ద్వారా మన శరీరంలోకి వెళ్ళిపోయి అవన్నీ కూడా ఒక సర్టెన్ క్వాంటిటీ, అంటే మనం రోజు తీసుకున్నటువంటి పదార్థాలు మనం అన్నీ కూడా పురుగు మందులు, గడ్డి మందులు ఇవన్నీ కూడా తీసుకోవడం ఒక క్వాంటిటీ జమ అయిన తర్వాత అది క్యాన్సర్ కింద మారిపోయే భయంకరమైనటువంటి సందర్భం మనం ఇప్పుడు అందరూ చూస్తూనే ఉన్నాం. ఇదివరకంతా కూడా కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, గుండె జబ్బులు, ఈ డయాబెటిక్, థైరాయిడ్ అనేది సమస్యలే కాకుండా ఇప్పుడు చాలామందికి క్యాన్సర్ అనే సమస్య చూస్తూనే ఉంటున్నాం. ఇవన్నీ కూడా ఎలాంటి ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ మెడిసిన్స్ అన్ని కూడా క్యాన్సర్ అనే దానికి మందులు అనేది కనిపెట్టడం ఇంతవరకు అయితే జరగలేదు. క్యాన్సర్ సోకిందంటే ఇంకా రోజులు లెక్క పెట్టుకోవాల్సిందే అని చెప్తారు. అంటే ఇంకా మనిషి క్యాన్సర్ అనే విషయం తెలిసిన తర్వాత చనిపోవడానికి ఇంకా చాలా దగ్గరగా రోజులు లెక్క పెట్టుకోవాల్సిన అవసరం మనం చాలా బాధాకరమైన విషయం మనం చూస్తూనే ఉన్నాం. వీటన్నిటికీ ఖాదర్వలి గారు చాలా విశేషమైన రీసెర్చ్ చేసి తెలుసుకున్న విషయం ఏంటంటే, ఈ చిరుధాన్యాలు మనం ఎప్పుడైతే వదిలిపెట్టేసి ఉన్నాం, ఈ వరి వంగడాలు వచ్చిన తర్వాత మనం ప్రతి ఏరియాలోనూ కూడా చిరుధాన్యాలు, జొన్నలు, సజ్జలు, రాగులు, ఇంకా కొర్రలు, అండు కొర్రలు, సామలు, ఊదలు, ఇవన్నీ కూడా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క చిరుధాన్యాలు అనేటివి ముఖ్య ఆహారంగా ఉండేవి. ఇప్పుడు కర్ణాటక సైడ్ వెళ్తే రాగి ముద్ద అనేది ఉంటుంది. రాగి అనేది వాళ్ళకి ఆహారంలో భాగంగా ఉంటుంది. ఈ తాండూరు, వికారాబాద్, ఇట్లా జహీరాబాద్, ఇట్లా మహారాష్ట్ర సైడ్ వెళ్తే జొన్నలు అనేది చాలా ముఖ్య ఆహారంగా ఉంటాయి. కొంచెం ముందుకెళ్ళిపోయి నార్త్ india సైడ్ కానీ వెళ్తే సజ్జలు అనేది కూడా వాళ్ళకు ముఖ్య ఆహారంగా ఉండేది అన్నమాట. ఇవన్నీ కూడా జొన్నలు, సజ్జలు, రాగులు, ఇవి ఈ మన అనంతపూర్, కడప ఇటు సైడ్ వెళ్తే కొర్రలు అనేది కూడా, కర్నూలు సైడ్ అట్లా వెళ్తే కొర్రలు అనేది కూడా వాళ్ళకి ఆ ఏరియా ప్రాంతంలో అంతా కూడా ముఖ్య ఆహారంగా ఉండేవి. ఎప్పుడైతే ఈ వరి వంగడాలు అనేది వచ్చిన తర్వాత ఈ సన్న బియ్యము, తెల్ల బియ్యము అని అలవాటు అయిపోయి మనకు రోజు ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉండవలసిన అంటే మనుషులందరూ కూడా అనారోగ్యంగా తయారవడానికి వరి వంగడాలు అనేది ప్రవేశపెట్టడం జరిగింది మన దేశం పైన. ఎప్పుడైతే ఈ వరి వంగడాలు మన రైతుల దగ్గరకు వచ్చి మనం మన ఆహారంలో భాగంగా ఏర్పడినటువంటి బియ్యం వలన తీసుకున్నటువంటి ఎరువులు, పురుగు మందులు విశేషాలు మనము ఆరోగ్యం పాడు చేయడం కాకుండా మనం అతి కష్టంగా సంపాదించినటువంటి ధనాన్ని కూడా ఈ హాస్పిటల్స్ అనే మెడిసిన్స్ అనే చక్రంలో మనం అన్నీ కూడా ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. వీటన్నింటికి కూడా శ్రీ ఖాదర్వల్లి గారు చేసినటువంటి విశేషమైనటువంటి రీసెర్చ్లో ఈ చిరుధాన్యాలలోనే ఈ ఫైబర్ అనే గుణము, యాంటీబయాటిక్స్ అనేది ఉండేది గుణము, చాలా చిన్నగా కనిపిస్తుంది ధాన్యాల్లో చాలా ఉన్నాయని చెప్పి తను రీసెర్చ్ చేసి మన మానవాళికి అందరికీ చాలా మహానుభావుడు అని చెప్పొచ్చు. వాళ్ళు ఇవన్నీ కూడా మోటివేట్ చేసి telugu రాష్ట్రాల్లో నుంచి మొదలుపెట్టి సౌత్ సైడ్ నుంచి వాళ్ళు దేశమంతా తిరిగి ప్రచారం చేసి ఇప్పుడు 2023 సంవత్సరాన్ని, మనం గడిచిన సంవత్సరాన్ని అంతర్జాతీయ సిరిధాన్యాల దిన సంవత్సరంగా ప్రపంచ అంగీకరించే విధంగా వాళ్ళు ప్రచారం చేసి అందరిలో అవేర్నెస్ తీసుకురావడం జరిగింది. ఈ సిరిధాన్యాలని అంటే అనారోగ్య సమస్యలు వచ్చిన తర్వాతే తీసుకోవాలనే ఈ ఆలోచన కాకుండా చిన్నపిల్లల దశలో నుంచే మనం ఇట్లా ఈ రస్కులు, బిస్కెట్లు ఈ రకంగా చిన్నపిల్లల దగ్గర నుంచే మనం బిస్కెట్ల దశ నుంచే వాళ్ళకి అలవాటు చేసినట్టయితే భవిష్యత్తులో వాళ్ళు ఎలాంటి ఆరోగ్యం ఇబ్బందులకు గురవ్వకుండా, అనారోగ్యం పాలవకుండా ఆరోగ్యంగా ఉంటారని మనం స్టోర్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఆ సిరిధాన్యాలతో నూడిల్స్ ఉన్నాయి, ఇంకా తర్వాత పాస్తా ఉంది. ఈ నూడిల్స్, పాస్తా, సేమియా, ఇట్లా బిస్కెట్లు ఇవన్నీ కూడా ఏంటంటే పిల్లలకు చాలా ఇష్టంగా తినేటువంటి పేర్లు ఇవి. ఈ రకంగా వాళ్ళు సిరిధాన్యాలని తెలియకపోయినా ఈ నూడిల్స్, పాస్తా, సేమియా రూపంలో మనం అందించినట్టయితే వాళ్ళకు ఆరోగ్యంతో పాటు పిల్లలు ఇష్టంగా తింటారు, వాళ్ళు ఆరోగ్యంగా ఎదుగుతారని చెప్పి మనం ఇక్కడ ఈ ఏర్పాటు చేయడం జరిగింది. మనం సిరిధాన్యాలతో నూడిల్స్, సేమియా, పాస్తా, తర్వాత అటుకులు, ఈ బిల్లెట్స్, బిస్కెట్లు, సేమియా కాకుండా చిక్కీలు కూడా మనం పాపడు, చిక్కీలు, పాపడాలు అంటే వాళ్ళకి ఏ రకంగా మన ఆహారం లోపలికి వెళ్ళినా సరే ఇవన్నీ కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఆలోచనతో మనం పొద్దున్న లేస్తున్న పిల్లలకి పాలలో వేయడానికి millets తోనే రోస్ట్ చేసి పాలలో వేసుకొని తినడానికి, అంటే ఇప్పుడు ఫ్లేక్స్ అని వాడుతారు, కార్న్ ఫ్లేక్స్ అట్లాంటివి మనం సిరిధాన్యాలతోనే ఫ్లేక్స్ చేసి పెట్టి మనం అందుబాటులో ఉంచడం జరిగింది. పాపడు అంటే మనం అన్నంలో తిన్నా సరే, టైం పాస్కి తిన్నా సరే సిరిధాన్యాలే ముఖ్యంగా ఉండాలనే ఆలోచనతో మనం సిరిధాన్యాలతో ప్రీ ఆర్డర్ మీద చెక్కలు, మురుకులు, బూందీ మిక్చర్ లాంటివి కూడా మనం స్టోర్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఎప్పుడైతే ఈ చిన్నగా ఉన్న ధాన్యాలను చిరుధాన్యాలు అని చెప్పి అనుకునే వాళ్ళం, అయితే ఇది ఆరోగ్యాన్ని పండించే, ఆరోగ్యాన్ని ఇచ్చే సిరి అని చెప్పి దీనికి సిరిధాన్యాలని నామకరణం చేయడం జరిగింది. ఈ చిరుధాన్యాలు అంటే చిన్నగా ఉన్న ధాన్యాన్ని సిరిధాన్యాల కింద శ్రీ ఖాదర్వలి గారు ఈ పేరు పెట్టడం జరిగింది. ఆరోగ్య మహాభాగ్యం అనేదాన్ని సిరిధాన్యాల నుంచి మనకు అందించడం జరుగుతూ ఉంది. Kukatpally housing board metro station నుంచి ఒక 250 మీటర్ల దూరంలో మన స్టోరు, మీరు చూస్తున్నటువంటి స్టోరు అందుబాటులో ఉంది. ఉదయం 9 నుంచి రాత్రి 9 వరకు అన్ని సెలవు దినాల్లో కూడా ఓపెన్ అయి ఉంటుంది. మీరు రావాల్సిన వాళ్ళు మెట్రో స్టేషన్ నుంచి 5 నిమిషాల్లో స్టోర్ చేరుకోవచ్చు. మీరు ఇక్కడికి లేరు, హైదరాబాద్లో లేరు, రాలేని వాళ్ళు ఈ మీ కింద కనిపిస్తున్నటువంటి నంబర్, స్క్రోల్ అవుతున్న నెంబర్ కానీ వాట్సాప్లో హాయ్ అని పెడితే మా దగ్గర నుంచి మా ఈ వస్తువుల అన్నింటిలో లిస్టు ఒక లింక్ లాగా వస్తుంది. ఆ లింక్ టచ్ చేసిన తర్వాత మీరు ఆర్డర్ పెట్టుకోవడానికి సెలెక్ట్ చేసుకుంటే ఆర్డర్ తయారవుతుంది. ఇది ఆన్లైన్ లాగా మీకు వాట్సాప్లోనే రన్ అవుతుంది. మీరు వాట్సాప్లో నుంచి మీరు ఆర్డర్ కన్నా పెట్టుకుంటే మేము డోర్ డెలివరీ సర్వీసు లేదా ట్రాన్స్పోర్ట్ చేసే సర్వీసు మా దగ్గర అందుబాటులో ఉంది. మేము 8 సంవత్సరాల నుంచి కూడా డోర్ డెలివరీ సర్వీస్ అనేది మేము చేసుకుంటాం. మీరు చూస్తున్నటువంటి స్టోర్ వచ్చేసి ఇది 2 సంవత్సరాలు మాత్రమే జరుగుతుంది. మీకు ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి సంప్రదించి మీకు కావాల్సిన వస్తువులన్నీ కూడా ఆర్డర్ పెట్టుకొని ఇంటికి తెప్పించుకొని ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నాం. లోకా సమస్త సుఖినో భవంతు.